హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఒక కప్పు గోధుమ పిండి అలాగే 2 ఉల్లిపాయలతో మంచి టేస్టీగా ఉండే ఉల్లి పరోటా చేసి చూపించబోతున్నానండి. ఈ ఉల్లిపాయ పరోటా అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా ఆకలిగా ఉన్నప్పుడు, ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు కేవలం 2 ఉల్లిపాయలతో గోధుమ పిండితో ఎంతో టేస్టీగా ఉండి ఈ ఉల్లి పరోటాని అయితే మనం తయారు చేసేసుకోవచ్చు. ఈ పరోటా పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ కైనా తినచ్చు, సాయంత్రం డిన్నర్ కైనా తినచ్చు. ఎలా తిన్నా సరే చాలా బాగుంటాయండి. ఈ ఉల్లి పరోటాని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె మొత్తం పిండికి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పిండిలో నూనె వేయడం వల్ల మనం చేసే పరోటాలు అనేవి చాలా మెత్తగా వస్తాయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని మనం ఈ విధంగా సాఫ్ట్గా అయితే కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని ఒక సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ స్టఫింగ్ని మనం ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు 2 వరకు తీసుకున్నాను. వీటిని తొక్క తీసేసుకొని ఈ విధంగా పొడవుగా కట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోండి. అలాగే దీంట్లోకి 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి ఎందుకు వేస్తున్నామంటే ఉల్లిపాయలో ఉన్న నీరంతా ఈ శనగపిండి అనేది పీల్చుకుంటుంది. అలాగే దీంట్లోకి అర స్పూన్ వరకు సాల్ట్, పావు స్పూన్ వరకు కారం, పావు స్పూన్ వరకు ధనియాల పొడి, పావు స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం పసుపు వేసేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ ఉల్లిపాయ పరోటాలు చేయడం పెద్ద కష్టమేమీ కాదండి, చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి పరోటాలు అనేవి. ఇదిగోండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ స్టఫింగ్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పక్కన పెట్టి ఉంచుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే కలుపుకున్న ఈ పిండిని ఇలా 2 భాగాలుగా చేసేసుకోండి. మొదటి భాగం తీసేసుకొని ఇలా డస్టింగ్ కోసం పొడిపిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసేసుకొని దీనిపైన మనం తీసుకున్న ముద్దని కూడా ఈ విధంగా రౌండ్గా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత చపాతీ కర్రతో చపాతీలా చేసుకోవాలండి. మరీ మందంగా కాదు, మరీ పలుచగా కాదు, మధ్యస్థంగా చపాతీలా చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పెద్ద చపాతీ చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టి ఉంచుకున్న ఉల్లిపాయ స్టఫింగ్ ఉంది కదండి, ఆ స్టఫింగ్ని ఈ చపాతీ మీద ఇలా పలుచగా పరుచుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా ముందుగానే వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇలా స్టఫింగ్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఈ చపాతీని స్లోగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసేసుకొని దీన్ని ఈ విధంగా కొంచెం ఫ్లాట్గా ఉండేలాగా ఒత్తేసుకోండి చేత్తో. ఇప్పుడు ఒక చాక్ తీసేసుకొని దీన్ని మధ్యగా కోసుకోవాలి. 2 భాగాలు చేసేసుకోవాలండి ఈ చపాతీని. ఉల్లిపాయ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా స్లోగా కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా మొదటి లేయర్ తీసేసుకోండి. దీన్ని ఈ విధంగా స్లోగా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా స్లోగా ఈ విధంగా రౌండ్ తిప్పేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఈ వీడియోలో చూపినట్లుగా రౌండ్ తిప్పేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. సేమ్ ఈ విధంగానే రెండోది కూడా ఇలాగే స్లోగా తిప్పుకోవాలి. స్టఫింగ్ అది అస్సలు బయటకు రాకూడదు. ఇలా రౌండ్ తిప్పేసేసుకొని ఇప్పుడు కొంచెం పొడిపిండి ఈ పరోటా పైన వేసేసుకొని దీన్ని చేత్తో ఈ విధంగా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా లైట్గా కొంచెం ఒత్తుకున్న తర్వాత చపాతీ కర్రతో దీన్ని స్లోగా ఈ విధంగా చపాతీలా చేసుకోవాలండి. గట్టిగా ఒత్తేసారంటే చపాతీ అనేది విడిపోతుందనమాట. ఇలా స్లోగా ఒత్తుకున్న తర్వాత చూడండి, మరీ మందంగా కాదు, మరీ పలుచగా కాదు, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి పరోటాని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ తవా పెట్టేసుకొని దోశ తవా వేడైన తర్వాత ఇలా కొంచెం నూనెని స్పాచులాతో తవా పైన అప్లై చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లి పరోటాని వేసేసుకొని ఒక నిమిషం కాలిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోండి. నూనె ఒకవైపు వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో వైపుకి ఈ పరోటాని తిరగ వేసేసుకొని మరొక స్పూన్ వరకు నూనె వేసుకొని ఇలా రెండు వైపులా స్లోగా తిప్పుకుంటూ ఈ ఉల్లి పరోటాలని దోరగా కాల్చుకోవాలి. అలాగే ఇవి కాల్చేటప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఈ పరోటాలు కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, అయితే ఇక్కడ ఉల్లి పరోటా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఉల్లి పరోటాని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. సేమ్ ఈ విధంగానే పిండిని మొత్తం ఈ విధంగా ఉల్లి పరోటా లాగా తయారు చేసుకొని ఇలా పెనం పైన రెండో వైపులా తిప్పుకుంటూ 2 స్పూన్ల చొప్పున నూనె వేసేసుకుంటూ వీటిని దోరగా కాల్చుకోవాలి. అలాగే మీరు నూనె ప్లేస్లో నెయ్యిని కూడా వాడుకోవచ్చు, అలాగే బటర్ను కూడా వాడుకోవచ్చు. ఇలా దోరగా కాల్చుకున్న పరోటాలని ఇలా ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసుకుందాము. సేమ్ ఈ విధంగానే అన్ని పరోటాలు కాల్చేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఇలా ఉల్లి పరోటాని అయితే మనం చేసేసుకొని చక్కగా వేడివేడిగా తినేయచ్చండి. చాలా బాగుంటుంది. మీరు ఈ ఉల్లి పరోటాల్ని మీకు ఇష్టమైన గ్రేవీ కర్రీతో తినేయచ్చండి. పర్టికులర్గా చెప్పాలంటే కర్రీ కూడా అవసరం లేదు, జస్ట్ ఇలా ప్లెయిన్గా అయినా తినేయచ్చు, చాలా బాగుంటుంది. నచ్చితే పెరుగుతో కూడా తినచ్చు ఈ పరోటాల్ని, ఇంకా బాగుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఉల్లి పరోటాల్ని ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం ఈ పరోటాల్ని ఎంత సింపుల్గా చేసుకున్నామో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా పొద్దున పూట బ్రేక్ఫాస్ట్కైనా సరే, సాయంత్రం డిన్నర్కైనా సరే, లేదా మధ్యలో బాగా ఆకలిస్తున్నప్పుడు ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు జస్ట్ 10 నిమిషాల్లో రెండే ఉల్లిపాయలతో అలాగే గోధుమ పిండితో ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉల్లి పరోటాలు అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అందరికి చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.